Mahabubabad జిల్లా వ్యాప్తంగా గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పలు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. డోర్నకల్ నియోజకవర్గ పరిధిలో చిన్నగూడూరు, గుండంరాజ్పల్లి గ్రామాల మధ్య ఉన్న జిన్నెలవాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. వరద రోడ్డుపై నుంచి ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చిన్నగూడూరు వద్ద ఆకేరు వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పాటు పక్కనే ఉన్న గంగమ్మ ఆలయాన్ని వరద చుట్టుముట్టింది. పురుషోత్తమాయగూడెం వద్ద ఇటీవల బ్రిడ్జ్ కొట్టుకుపోయిన నేపథ్యంలో అధికారులు యుద్ధ ప్రతిపాదికన మరమ్మతు పనులు నిర్వహిస్తుండగా ఆకేరుకు భారీగా వరద పెరగటంతో పనులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఇక మరికొన్ని రోజులు భారీ వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.